నమస్తే, అస్సలాము అలైకుం, సత్ శ్రీ అకాల్. ప్రైడ్ సలాడ్ సో అండ్ సో పెద్దగుట్ట దర్శనానికి వచ్చి ప్రజలు చాలా భయాందోళనకు గురవుతున్నారు.
అరే ఏం పర్సన్ ఇది? ఏం పర్సన్ ఇది? గిట్లనే ఉంటుందా? డిమాండ్ చేస్తారా ఎవరన్నా? ఎవరన్నా ముస్లిం డిమాండ్ చేస్తారు? మేము గిన్ని తిరుపతి పోతాము, వేములవాడ పోతాము, ప్రతి దాంట్లో పోయి మా ఇష్టమున్నంత మేము కానుకలు సమ సమర్పించుకుంటాం. డిమాండా ఏమన్నా? మేము ఇవ్వాలని ఏమన్నా రూలా?
ఇస్తే తీసుకోవాలి.
అరే లొల్లి కాదు ఇది, మా ఆవేదన చెప్పుకుంటున్నాం, మా ఆవేదన ఇది.
ఇప్పుడు మళ్ళీ మాకు రెండోసారి రాకుండా చేస్తున్నారు.
మేము మా మళ్ళా రాకుండా ఈ దర్శనం రాకుండా కిందనే దేవుడు ఉన్నాడు, కిందనే మొక్కిపోతాం మేము, ఏం లేదు, కిందనే మొక్కిపోతాం.
ప్రేమతో వస్తున్నాం కదా, మాకు భగవాన్ అనేది మేము మళ్ళీ రాకుండా వస్తుంది.
సో స్వయం సో భక్తులకు ఏముందంటే దర్శనం అని మొక్కనికి వస్తే ఇక్కడ చాలా దోచుకోవడం జరుగుతుంది. ఇంకోటి ప్రజలకు చెప్పేది ఒకటే ఏంటంటే హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయ్ భాయ్ గంగా జమున తైజీబ్ ఉంది. మనకు నచ్చిన దర్గా కాడ మనం మొక్కు చెల్లించుకోవచ్చు. ఈ పెద్ద గుట్టని కాకుండా స్వయం సో మనకు చిన్న దర్గా కనబడ్డా కానీ అక్కడ కూడా మొక్కు చెల్లించుకోవచ్చు. ఇప్పుడు మనం చూడొచ్చు ఈ మెట్లు పరిస్థితి ఎట్లా ఉన్నది, ఈ దర్గా పరిస్థితి ఎట్లున్నది. స్వయం సో ఒక కందూర్లు వేస్తే రెండు బ- తట్టలు ఉంటే ఒక తట్ట తీసుకున్న వైనం కనబడుతుంది. స్వయం సో మీదికి పోతున్నాం మనం, అక్కడ ఏముందో మొత్తం తీసుకుందాం బయట.